ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రస్ కార్యక్రమం ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో ఇరవై మూడు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ రెడ్డి ఐపీఎస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలకు త్వరతగితన పరిష్కరించాలని సమంత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ తుషర్ రెడ్డి ఐపీఎస్ గారు ఆదేశించారు ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతో పనిచేయాలి జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ శ్రీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు గారిని చిత్తూరు సబ్ డివిజన్ డిఎస్పీ శ్రీటి సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి త్వరతగిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యం అని ఎస్పీ గారు అన్నారు ఈ ఫిర్యాదులపై తక్షణ చర్య తీసుకుని ప్రజల న్యాయం పొందేలా చూడాలని సమిదా పోలీసు అధికారులను ఆదేశించారు పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది అని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో మొత్తం ఇరవై మూడు ఫిర్యాదులు అందాయి వాటి వివరాలు సైబర్ క్రైమ్ ఒకటి కుటుంబ తగాదాలు మూడు వేధింపులు మూడు భూ తగాదాలు ఏడు డబ్బు తగాదాలు నాలుగు ఆస్తి తగదాలు ఐదు